అరకు పార్లమెంట్ బిజెపి కూటమి అభ్యర్థి కొత్తపల్లి గీతకు గిరిజన గ్రామాలలో బ్రహ్మరథం పట్టారు. అడుగు అడుగునా గీతకు హారతులు పడుతూ బొట్టు పెట్టి వారి గ్రామాలకు ఆహ్వానించారు. సాలూరు నియోజకవర్గంలో అరకు పార్లమెంట్ ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీత ఎన్నికల ప్రచారం ఘనంగా ప్రారంభమైంది. ప్రచారంలో భాగంగా మెంటాడ మండలం సంతపేట జంక్షన్ నుండి పలు వీధుల గుండా నడుస్తూ ప్రజలతో మమేకమై కమలం గుర్తుకు ఓటు వేసి ఎంపీగా గెలిపించి ప్రధాని నరేంద్ర మోదీకి బహుమతిగా అందివ్వాలని కోరారు. నేడు ఈ కూటమి ఏర్పడడం మనందరం చూస్తున్నాం, కానీ వైసీపీ ప్రభుత్వ హయాంలో మన రాష్ట్రం ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్లిపోయిందని, ప్రస్తుతం మీరు చూస్తున్నది అదేనంటూ నియోజకవర్గంలో తాను ప్రతి మండలాన్ని టచ్ చేయాలని సంకల్పించుకున్నానని కొత్తపల్లి గీత తెలిపారు.
బంధించి అక్రమ కేసులు పెడుతున్నారు.
నా పేరు పవన్ కళ్యాణ్ కాదు.
కొరకొర మీసాలవాడు కొమరం పులిలా పవనన్నొస్తుండదిగో భగత్ సింగుల. అక్రమ కేసులు పెడుతున్నారు.
అడుగడుగున వేధిస్తున్నారు. మన్యం బిడ్డల బంధించి అక్రమ కేసులు పెడుతున్నారు.
ఇక ముందు విశాఖపతి కొరకు కొరకు నినదించెనురా. చేసి అన్యాయం చీల్చగ దూకెనురా. అడవి తల్లి మురిసేలా, అరకు ఘనత వినిపించేలా, ఆడబిడ్డ మన తోడై చేసే యుద్ధంరా.
నా పేరు పవన్ కళ్యాణ్ కాదు.
కొరకొర మీసాలవాడు కొమరం పులిలా పవనన్నొస్తుండదిగో భగత్ సింగుల. అక్రమ కేసులు పెడుతున్నారు.
అడుగడుగున వేధిస్తున్నారు. మన్యం బిడ్డల బంధించి అక్రమ కేసులు పెడుతున్నారు.
ఇక ముందు విశాఖపతి కొరకు కొరకు నినదించెనురా. చేసి అన్యాయం చీల్చగ దూకెనురా. అడవి తల్లి మురిసేలా, అరకు ఘనత వినిపించేలా, ఆడబిడ్డ మన తోడై చేసే యుద్ధంరా.
మిమ్మల్ని అందరినీ నేను పేరు పేరున హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
చేసి ఈరోజు రాజధాని లేని రాష్ట్రంగా మన ఆంధ్రప్రదేశ్ మిగిలిపోయింది. అంటే తలకాయ లేని మొండల్లాగా వచ్చింది ఇప్పుడు రాష్ట్రం. ఏది మన రాష్ట్ర రాజధాని అని అడిగితే సమాధానం చెప్పడానికి పిల్లలకు కూడా ఏం రాయాలో తెలియని పరిస్థితి ఈరోజు, అంత అధ్వానమైన పరిస్థితిలో. రెండోది, రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారు. చాలా మంది అనుకుంటారు అప్పుల కుప్పగా ఆయన రాష్ట్రాన్ని మారిస్తే మాకేం పోయిందని. కానీ ఈరోజు రాష్ట్రం చేసే ప్రతి అప్పు కూడా మనమే తీర్చాలి. అంటే మన దగ్గర పన్నుల రూపంలో వసూలు చేసిన దాన్ని రాష్ట్రం అప్పు తీరుస్తుంది. అంటే మన జీవితాన్ని పణంగా పెట్టి ఆయన అప్పులు చేస్తున్నాడు. ప్రతి ఒక్కళ్ళ తలకాయ మీద ఈరోజు పది లక్షల రూపాయల అప్పు ఉంది. అంటే మన నుంచే వసూలు చేస్తాడు ఆ డబ్బులు. ఎక్కడికి బయట, ఎందుకంటే ఎక్కడా డబ్బులు రావట్లేదు, ఇండస్ట్రీస్ పారిపోతున్నాయి, IT పారిపోతుంది, ఎవరు పెట్టుబడులు పెట్టడానికి రావట్లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం లేదు ఎవరికి. ఉన్న వాళ్ళని తరిమేశాడు, రానోడు కొత్త వాళ్ళని రానివ్వడు. అప్పుడు ఏమవుతుందంటే ఈ అప్పు అంతా మన నెత్తి మీద పడుతుంది. ఈ రోజు మనం కొనుక్కుంటున్న కోడిగుడ్డు ఎంత ఉన్నదో, ఎంత కరెక్ట్గా ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో ఆరు నెలలు ఉంటే కోడిగుడ్డు యాభై రూపాయలు అవుతుంది అనుకుంటారు, నాకు ఇస్తున్నాడు కదా రెండు వేలు మూడు వేలు అని. కానీ పాలు ప్యాకెట్ కొనుక్కోవాలంటే ఐదు వందల రూపాయలు పెట్టి కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మన దగ్గర మన దగ్గరే వసూలు చేస్తాడు. ఈ డబ్బు అంతా మన మన జేబుల్లోంచి వెళ్తుంది. ఆయన తింటున్నాడు నా డబ్బు కాదు కదా అని అనుకుంటారు. ఈ రోజు మద్యం ఒకటి ఇంతకు ముందు యాభై రూపాయలు ఉండేది, ఇప్పుడు రెండు వందల యాభై రూపాయలు అయింది. ఎందుకైంది? ఆయన ఇచ్చే మూడు వేలు వెనక నుంచి టేబుల్ కింద నుంచి లాక్కుంటున్నాడు కాబట్టి. ఇంటి పన్ను, చెత్త పన్ను, తర్వాత ఇంకేం పన్ను అమ్మా, నీటి పన్ను, కరెంటు బిల్లు తొమ్మిది సార్లు పెంచాడు. ఇంతకు ముందు బాదుడే బాదుడే అన్నాడు, ఆయన మన బాదుడే అనాలో ఇంకేమన్నా మాట కనిపెట్టాలో మనకు తెలియదు. సో ఇలాంటి పరిస్థితుల్లో మన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఒకే ఒక దారి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి విజనరీ ఈ రోజు రాష్ట్రం కోసం నేను సైతం ముందుకొచ్చిన పవన్ కళ్యాణ్ గారు ఏదైతే సంకల్పించుకున్నారో ఆ కూటమి ప్రభుత్వం ఇక్కడ రావాలి, డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి. కేంద్రంలోంచి వచ్చే ప్రతి పైసా కూడా మనకు అందాలి. ప్రతి పైసా మనకు అందాలంటే రాష్ట్రంలో చిత్తశుద్ధి కలిగిన ప్రభుత్వం రావాలి, కేంద్రంలో నరేంద్ర మోదీ గారు ప్రభుత్వం రావాలి. నరేంద్ర మోదీ గారు ప్రభుత్వం ఫామ్ చేస్తారని, మూడోసారి ఆయన ప్రధానమంత్రి అవుతారని ఆల్రెడీ ఒక ఆరు నెలల కిందటే అన్ని సర్వేలు చెప్పేసి డిసైడ్ అయిపోయింది. వాళ్ళందరూ కూడా ఇప్పుడు నాలుగు వందలు అని చెప్తున్నారు సీట్లు. సో నాలుగు వందల సీట్లు వస్తున్నా మోదీ గారి దాంట్లో అరుకుందా అంటే ఉండాలమ్మా. మనం అరుకున్నప్పుడే మన అభివృద్ధి సాధించుకోవడానికి వీలవుతుంది. లేకపోతే ఒకే ఒక్క మాట అన్నారు నరేంద్ర మోదీ గారు, సార్ మా అరకుకి కాన్స్టిట్యున్సీకి ఏమన్నా చెయ్యండి సార్, మా రాష్ట్రం మా అరకు చాలా వెనకబడిపోయిందని. ఆయన హిందీలో అన్నారు జీత్కే ఆ జావ్ అన్నారు. అంటే ఏంటి, గెలిచి తీసుకురా అని. సో గెలిచి తీసుకొస్తే నరేంద్ర మోదీ గారి ఫలాలు అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే ఫలాలే కాకుండా అడిషనల్గా, ఎందుకంటే నరేంద్ర మోడీ గారికి రెండు కళ్ళు, ఒకటి ఆదివాసులు, రెండు మహిళలు, ఇద్దరు కలిసి ఉన్న ప్రాంతం ఏదైనా ఉందంటే అరకు ప్రాంతం. సో ఖచ్చితంగా మన ప్రాంతానికి అభివృద్ధి చేసుకుంటాం. తర్వాత చాలా మంది అనుకుంటూ ఉంటారు, రెండు పథకాలు ఇప్పుడే చెప్పాను నేను. ఆయుష్మాన్ భారత్, మనకు ఆయుష్మాన్ భారత్ ఇక్కడ లేదు, ఎందుకంటే మన రాష్ట్ర ప్రభుత్వం అది యాక్సెప్ట్ చేయలేదు. మాకు ఆరోగ్యశ్రీ ఉంది, మాకు ఆయుష్మాన్ భారత్ అక్కర్లేదు అన్నారు. కానీ ఆరోగ్యశ్రీ ఈరోజు ఎంతమందికి వస్తుందని చూస్తే చాలా తక్కువ మందికి వస్తుంది. చాలా హాస్పిటల్స్లో ఆరోగ్యశ్రీ తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. వేరాజ్ ఆయుష్మాన్ భారత్ ఏదైతే నరేంద్ర మోదీ గారు తీసుకొచ్చారో ప్రతి కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు వైద్య ఇన్సూరెన్స్ ఉంటుంది. అంటే సంవత్సరానికి ఐదు లక్షల వరకు మీకు బిల్స్ క్లెయిమ్ చేసుకోవచ్చు. అదే కాకుండా నరేంద్ర మోదీ గారు ఇంకొక మెట్టు దిగి ఇంకొక మెట్టు ఆలోచించారు. మన ఇంట్లో డెబ్బై ఏళ్ళు పైబడిన వాళ్ళకి ఏదో ఒక ఆరోగ్య ప్రాబ్లం వస్తూ ఉంటుంది. వాళ్ళకి మనం డబ్బులు కట్టాలన్నా చాలా ఇబ్బంది పడుతున్న కుటుంబాలు చాలా వరకు ఉంటాయి. అందుకని ప్రతి కుటుంబానికి, అంటే ఎవరైతే డెబ్బై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉన్నారో ప్రతి ఒక్కరికి సంవత్సరానికి ఐదు నెంబర్ అధిక క్వశ్చన్స్ అడగడంలో కానీ, అధికమైన మన సమస్యల్ని పార్లమెంట్ దృష్టికి తీసుకురావడంలో కానీ, అధికంగా పార్లమెంట్ అటెండ్ అవడంలో కానీ నైంటీ సెవెన్ పర్సెంటేజ్ తొంభై ఏడు పర్సెంటేజ్ అటెండెన్స్ తోటి ఇరవై ఐదు మంది ఇరవై ఐదు మంది ఎంపీల్లో ఒక ప్రథమ స్థానంలో నిలబడ్డాను. బహుశా అదే నాకు ఈరోజు నరేంద్ర మోదీ గారి ఆశీస్సులు దొరకడానికి కారణం ఏంటంటే, నేను ఎంత చిత్తశుద్ధిగా పనిచేశానో ఆ చిత్తశుద్ధిని చూసే ఈరోజు అరకు పార్లమెంట్ని బీజేపీ తీసుకుని హండ్రెడ్ పర్సెంట్ నేను గెలిస్తే గిరిజనులకు మంచి జరుగుతుందని చెప్పి నరేంద్ర మోదీ గారు నమ్మి నాకు ఈ బాధ్యత అప్పచెప్పడం జరిగింది. బీజేపీలో పదవులన్నా ఎప్పుడు కూడా బాధ్యతగానే అలంకారం కాదు. ఎందుకంటే బీజేపీ పెద్దలను చూస్తే అర్థమవుతుంది. నిన్న మంత్రి గారు వచ్చారు, ఆయన మూడు గంటలకి లేచి హైదరాబాద్లో బయలుదేరి ఇక్కడ ఏడు గంటలకి దిగి మళ్ళీ మన మీటింగ్ అటెండ్ అయ్యి మళ్ళీ రాత్రి పదకొండు గంటల ఫ్లైట్ తీసుకుని ఒంటి గంటకు వెళ్ళడం జరిగింది ఢిల్లీ. అంటే రెండు గంటలు కూడా నిద్రపోకుండా అహర్నిశలు కష్టపడే నాయకులు బీజేపీలో ఉన్నారని చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నాను. ప్రజల కోసం ఇరవై నాలుగు గంటలు కష్టపడడానికి సిద్ధమైన నరేంద్ర మోదీ గారి ఆదర్శంలో నరేంద్ర మోదీ గారికి సొంత ప్రయోజనాలు ఏమీ ఉండవు, ఆయనకున్నది ఓన్లీ దేశం. ఈ రోజు మన దేశాన్ని, భారతదేశాన్ని విశ్వ గురువుల అంటే ప్రపంచ వ్యాప్తంగా ఇక్కడ చాలా మంది పిల్లలు కూడా బయట బయట చదువుకుంటున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ చాలా గర్వంగా మేము భారతదేశానికి చెందిన వాళ్ళు అని చెప్పుకోగలుగుతున్నారంటే అది మన నరేంద్ర మోదీ గారి ఘనత అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితి ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఒక చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక మంచి అద్భుతమైన రాజధాని కట్టాలనుకున్నారో మూడు ముక్కల ఆట చేసి ఈరోజు రాజధాని లేని రాష్ట్రంగా మన ఆంధ్రప్రదేశ్ మిగిలిపోయింది. అంటే తలకాయ లేని మొండల్లాగా వచ్చింది ఇప్పుడు రాష్ట్రం. ఏది మన రాష్ట్ర రాజధాని అని అడిగితే సమాధానం చెప్పడానికి పిల్లలకు కూడా ఏం రాయాలో తెలియని పరిస్థితి ఈరోజు, అంత అధ్వానమైన పరిస్థితిలో. రెండోది, రాష్ట్రాన్ని అప్పులు కుప్పగా మార్చారు. చాలా మంది అనుకుంటారు అప్పులు కుప్పగా ఆయన రాష్ట్రాన్ని మారిస్తే మాకేం పోయిందని, కానీ ఈరోజు రాష్ట్రం చేసే ప్రతి అప్పు కూడా మనమే తీర్చాలి. అంటే మన దగ్గర పన్నుల రూపంలో వసూలు చేసిన దాన్ని